అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు వీడియోలో కన్యారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి 25, 26 తేదీలలో అఖండమైనటువంటి ఐశ్వర్యంతో గొప్ప ధనలాభం అయితే రాబోతుంది. అయితే ఒక స్త్రీ ద్వారా వీరికి అఖండమైన ఐశ్వర్యం కలుగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక ఈ రాశి వారికి 25, 26 తేదీలలో అఖండమైనటువంటి ఐశ్వర్యం దేని ద్వారా రాబోతుంది, ఏం చేస్తే వీరికి ఇంకాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఈ రెండు రోజులలో వీటికి శుభ అశుభ పరిణామాల గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి వివరణ అనేది పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈరోజు తెలుసుకోబోతున్నాం. 25వ తేదీన వీరికి అత్యద్భుతమైనటువంటి ఫలితం రాబోతుంది. అఖండమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎన్నో రోజుల నుండి కష్టాలన్నిటి కూడా ఈ రోజులలో తెరపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏం చేయాలి, ఏ విధంగా వీరి జీవితంలో మరో ముందడుగు వేయడానికి ఏం చేస్తే వీరికి బాగా అనుకూలంగా ఉంటుందనే విషయాలు కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారు ఏం చేయాలంటే తప్పకుండా మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఉదయాన్నే లేచిన తర్వాత భగవంతుడి యొక్క ఆరాధన అయితే చేసుకోవాలి. ఎందుకంటే భగవంతుడి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు అత్యద్భుతంగా దైవానుకూలత పెరిగి మీరు చేసేటువంటి పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోయేంత వరకు భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు ఉంటుంది. కాబట్టి మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పనులలో దైవానుగ్రహం కోసం ఇంట్లో పూజ చేసుకోండి. మీకు ఈ 25, 26 తేదీలలో చాలా బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థిక అభివృద్ధి కోసం మంచి ఆలోచన చేస్తారు. అలాగే మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది. పిల్లలతో సఖ్యతగా ఉండాలి. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. మీరు వారికి అన్ని విధాలుగా నచ్చ చెప్పుకునే ప్రయత్నాలు చేయండి. కాస్త భయం చెప్పుకోండి పిల్లలకి. అయితే తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకండి. తర్వాత జీవితంలో పశ్చాత్తాపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ వైవాహిక జీవితంలో కూడా మీ కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు తొందరపాటు నిర్ణయాలు కూడా ఏవి తీసుకోకండి. అయితే ఈ రెండు రోజుల అఖండమైనటువంటి లాభాలను పొందుతారు. అయితే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అయితే కాస్త దీని గురించి జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితానికి వస్తే మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతో ప్రేమిస్తున్నారనేది అవతల వారికి కూడా అర్థమయ్యి మీ నిర్ణయాన్ని వారు తప్పకుండా మంచిగా స్వీకరిస్తారు, అర్థం చేసుకుంటారు. ఇక మీకు నచ్చినటువంటి పనులు మీరు చేయాలనుకుంటున్నారు. కానీ పని ఒత్తిడి వల్ల మీరు కొంచెం వెనకడుగు వేస్తారు. జీవితంలో ఎన్నో ఆశ్చర్యాలను ఇప్పటి వరకు ఈ రాశి వారు పొందుతున్నారు. కానీ ఈ 2 రోజులు పొందేటువంటి ఆశ్చర్యాన్ని మీరు ఇప్పటి వరకు ప్రేమను పొందడం కానీ, లేదంటే మంచి శుభవార్త వినడానికి ఈ 2 రోజులలో కూడా కుటుంబ సభ్యుల యొక్క ఆదరణతో సరదాగా ప్రేమగా గడిచిపోతుంది. దీంట్లో వాతావరణం కూడా చక్కగా ఉంటుంది. తప్పుడు సమాచారం లేదా తప్పుడు సందేశాలను వీటన్నిటిని కూడా మీరు ఏవి కూడా మీ మనసులోకి ఎక్కించుకోకండి. మీలో విశ్వాసం ఎక్కువగా ఉండాలి. లేదంటే మిమ్మల్ని బలపరిచే విధానంగా కాకుండా కిందికి దించే విధానంగా ఉంటాయి. కాబట్టి ఈ రేపటి రోజున అలాగే ఎల్లుండి ఈ 2 రోజులు కూడా పూర్తిగా వెయిట్ చేసుకోండి. జీవిత భాగస్వామి నొప్పించే విధానంగా కాకుండా వారికి అర్థమయ్యే విధానంగా ప్రతి విషయాన్ని వారికి చెప్పుకోండి. కాస్త మీకు కోపం వస్తుంది, కాదనటం లేదు. కానీ ఇలా చేస్తే వారు మీ పైన ప్రేమను కుమ్మరిస్తారు. ఒకరినొకరు అర్థం చేసుకునే విధానంగా మిమ్మల్ని మీరే మార్చుకోండి. ఇక సఖ్యతగా ఉండండి ప్రతి ఒక్కరితో కూడా. ఆధ్యాత్మికంగా మీకు మంచి జీవితం బాగుంటుంది. మీ పిల్లలకు సంబంధించిన అంశాలలో మీరు శుభవార్త వినే అవకాశం ఉంది. ఇది మీ మానసిక ఆనందానికి కూడా కారణమవుతుంది. 2 రోజులలో మీ జీవిత భాగస్వామి మీకు అద్భుతమైనటువంటి కోణాన్ని చూపించి మంచిగా మీకు కలిసి వచ్చే విధానంగా అన్ని విధాలుగా ప్రతి పనిలోనూ తోడుగా ఉంటారు. మీరు కూడా ప్రేమగా వారితోనూ ఉండండి. వారికి అవకాశాన్ని ఇవ్వండి. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. దాని అనుభూతి ఇంకా ఎక్కువగా మీరు పొందండి. అంతే తప్ప అనవసరంగా ప్రతి విషయానికి కూడా కోపం తెచ్చుకోకండి. కొంతమంది వారి జీవితానికి సంబంధించి గతంలో చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కానీ వాటిని దాచిపెడతారు. దీనికి గల కారణం భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకూడదని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో ఇటువంటివి బయటకి వచ్చే అవకాశాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ సమయంలో మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ యొక్క సంతానానికి సమయం ఎక్కువగా ఇవ్వండి, సద్వినియోగం చేసుకోండి. అలాగే మీ వారికి సలహా ఇవ్వండి. మీ భాగస్వామి ఈరోజు అద్భుతమైనటువంటి వార్తను మీకు అయితే అందిస్తుంది. ఆ స్త్రీని భాగస్వామి నుండి వాటికి పూర్తిగా అంటే కొత్త ఆర్థిక ఒప్పందం కావచ్చు, లేదంటే మంచి శుభవార్త కావచ్చు. మీరు విన్న తర్వాత వారికి ఏదైనా కానీ మంచి చిన్న గిఫ్ట్ అయినా ఇవ్వండి. వారితో కాస్త సమయాన్ని గడపండి. మీకు బహు ప్రయోజనంగాను అలాగే సంతోషకరంగాను ఈ 2 రోజులు ఉంటుంది. ఎవరితోనైనా కానీ అంటే మాట్లాడేందుకు మీరు కొంచెం ఎక్కువ సమయాన్ని కేటాయించండి. ఈ రాశివారు పూర్తిగా మీరైతే మిమ్మల్ని మార్చుకునేటువంటి పనులైతే చేసుకోండి. మిగతా అంతా కూడా ఈ 2 రోజుల్లో చాలా చక్కగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ద్వారా సంతానానికి సంబంధించిన విషయం కావచ్చు, లేదంటే ఇంకేదైనా ప్రాపర్టీస్కి సంబంధించిన విషయం గొడవ జరిగే సంకేతాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ఒక మంచి శుభవార్త కావచ్చు. మంచి శుభవార్తతో పాటు మీకు ఈ 2 రోజులు కూడా సంతోషంగా జీవితాన్ని అంటే కుటుంబంతో సంతోషంగా జీవితాన్ని పంచే విధానంగా రాశి వారికి ఉంటుందన్నమాట. అలాగే మీరు ఏదైనా కానీ కోర్టు కేసులు కానీ లేదంటే ఏదైనా ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాలు కానీ బాధపడుతున్నట్లయితే ఈ 2 రోజులలో కూడా మీకు అత్యద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎన్నెన్నో కొత్త కొత్త కలలు కనే ఉంటారు కదా, వాటి కోసం ఎప్పుడు కూడా పరిగెడుతూ ఉంటున్నారు. కాబట్టి వారి గురించి కూడా మీ సమయాన్ని కేటాయించి వాటిలో కూడా మీకు మంచి శుభవార్తలు వస్తాయి. అదేవిధంగా కొంచెం మానసిక ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోండి. అదేవిధంగా లేనిపోని ఆలోచనలు మీ మనసులో పెట్టుకోకండి. ఇక మంచి లేదా చెడు ఏదైనా కానీ మీ మనసుకు ఒకే విధంగా తీసుకోండి. ఒకరోజు మనకు అన్నీ అనుకూలంగా జరుగుతాయి, ఒకరోజు అసలు మనకి ఏది కూడా అనుకూలంగా జరగకుండా బాధగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సమానుభావంగా స్వీకరించే శక్తి మనలో ఉండాలి. ఇక రేపటి రోజున సాయంత్రం వేళ మీరు చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఈ రాశి వారు గడుపుతారు. వీలైనంతగా చక్కగా జీవితాన్ని గడుపుతారు. మంచిగా స్నేహితులతో కాలం గడపడమే కానీ లేదా జీవిత భాగస్వామితో ప్రేమగా వారితో అనుబంధంగా ఉంటే చక్కగా గడపడం కానీ 2 రోజులలో మీకు అనుకూలంగా కనిపిస్తుంది. ఎంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. ఇక తొలినాటి ప్రేమ తిరిగి వచ్చే విధంగా మీకైతే ఈ రాశి వారికి సూచనలు కనిపిస్తున్నాయి. భాగస్వామి ఈరోజు మీ నుండి మంచి ప్రేమను పొందుతారు. ఎక్కువగా మీకు ఎవరైతే భార్యాభర్తల సఖ్యత లేకుండా ఉన్నారో వారికి ఈ రాశి వారికి 2 రోజుల్లో కూడా అనుకూలమైనటువంటి రోజులను చెప్పుకోవచ్చు. భగవంతుడి యొక్క ఆశీర్వాదం వలన మీరు ఎప్పటి నుంచో విడిపోయినటువంటి జంటలు కావచ్చు, లేదంటే ఎప్పుడే గొడవలు పడుతున్న వారైనా కావచ్చు, లేదంటే సంతానానికి సంబంధించినటువంటి విడిపోయిన వారు కూడా కావచ్చు. మీకు అనుకూలంగా అయితే 2 రోజులు కూడా కనిపిస్తుంది. మంచి చెడులు కూడా మీరు వారితో జాగ్రత్తగా చెప్పుకొని ఇక నుండి జాగ్రత్తగా ఉండాలని చెప్పి మాట్లాడుకొని సమయాన్ని వృధా చేసుకోకండి. ఎందుకంటే కాలం అనేది మన కోసం ఆగిపోదు. ఎప్పుడు ఏ రోజు ఎలా ఉంటుందో మనం చెప్పలేం. కాబట్టి ఉన్నన్ని రోజులు సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి జీవితాన్ని గడపాలి. అలాగే మన దగ్గర ఉన్నటువంటి సంపదతో సంతోషంగా సంతృప్తిగా ఉండాలి. వృత్తి వివాహ జీవితం అన్నీ కూడా అదృష్టంగా ఉండబోతుంది. అనంతమైనటువంటి అఖండమైనటువంటి ఐశ్వర్యం ఏంటంటే కేవలం డబ్బు మాత్రమే కాదు కదా, సంతోషంగా ఉండటం, అలాగే నలుగురితో సంతోషంగా ఉండటం, ఆరోగ్యంగా ఉండటం, ఇవన్నీ కూడా అఖండమైనటువంటి ఐశ్వర్యాలు. సంతోషంగా మనకు కనిపించటం, వారితో మనకు కేటాయించడం అన్నీ కూడా డబ్బు కంటే కూడా ప్రధానమైనవని తెలుసుకోవచ్చు. ఇక ఈ రాశి వారు 2 రోజులు కూడా అత్యద్భుతంగా ఉండబోతుందని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కన్యా రాశి వారు ఉన్నట్టయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి అందరితో సఖ్యతగా ఉండండి. ప్రేమ విషయంలో బానిసగా ఉండకండి. అన్ని విషయాల్లో నచ్చ చెప్పుకునే ప్రయత్నాలు చేయండి. కాస్త భయం చెప్పుకోండి పిల్లలకి. అయితే తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకండి. తర్వాత జీవితంలో పశ్చాత్తాపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ వైవాహిక జీవితం కూడా మీకు కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు తొందరపాటు నిర్ణయాలు ఏవి కూడా తీసుకోకండి. అయితే మీకు 2 రోజులలో అఖండమైనటువంటి లాభాలను పొందుతారు. అయితే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అయితే కాస్త దీని గురించి జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితానికి వస్తే మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతో ప్రేమిస్తున్నారనేది అవతల వారికి కూడా అర్థమయ్యి మీ నిర్ణయాన్ని వారు తప్పకుండా మంచిగా స్వీకరిస్తారు, అర్థం చేసుకుంటారు. మీకు నచ్చినటువంటి పనులు మీరు చేయాలనుకుంటున్నారు, కానీ పని ఒత్తిడి వల్ల మీ పనిలో కాస్త వెనకడుగు వేస్తారు. అయితే జీవిత